చెప్పండి డెవలప్మెంట్ నేను గతంలో కూడా చేశాను చెప్ప మల్లు బట్టేట్టు అప్పుడు డిప్యూటీ స్పీకర్ గా ఉన్నప్పుడు పోయినసారి రాజశేఖర రెడ్డి గారు తొమ్మిది కోట్లతోనే పదకొండు వందల ఎకరాలకు ఎత్తి కోట్ల పథకం కోటి రూపాయలు చెరువు కాలకి సిసి రోడ్లు ఇవన్నీ చేసి నేను చాలా డెవలప్ చేశాను ఇప్పుడు చేసేది ఏంటంటే మా ఊరు రాయనపేట టూ నారాయణపురం అయ్యా కలకోట బీటీ రోడ్డు ఒకటి మాకు కలకోట చదువు కింద మా గ్రామంలో పదకొండు వందల ఎకరాల మాగాడు ఆయకట్టు దానికి ఆ కాలవకి సైడ్ వాల్స్ కట్టించి దాన్ని పట్టిష్టపరిచి కాల కట్టలు అన్నీ కూడా సీసీ రోడ్లు వేసి చేసే ప్రణాళికలో భాగంగా ఒక ముప్పై లక్షల రూపాయలు చేసి రోడ్డుకి ఆల్రెడీ నిధులు మంజూరు చేయడం దగ్గర బడ్జెట్ మార్గాడు ఇక తర్వాత కూడా ఈ మిగతాయి కూడా మంజూరు చేపించి నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బడ్జెట్ మార్గా ఉంటున్నాను కాబట్టి ఏదైతే అది గ్రామా చేస్తాను ఈ గ్రామం అభివృద్ధి చేయటంలో మొదటి నుంచి కూడా నేను ముందే ఉన్నాను నేనే గ్రామాన్ని అభివృద్ధి చేశాను అని నమ్మగలుగుతాను నమ్ముతాను రెండు వందల మా ఊరు ఇది చిన్న ఊరు రెండు వందల డెబ్బై ఐదు ఇందిరామ్మ ఇళ్ళు తీసుకొచ్చి ఊళ్ళో నిర్మించడం జరిగింది మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగు ఇళ్ళు తీసుకొచ్చి మొదలు పెట్టాం స్లాబ్లు వరకు వచ్చి